కాంగ్రెస్ సర్కార్ ఏర్పడినప్పటి నుంచే ధరణి ప్రక్షాళన దిశగా అడుగులు పడుతున్నాయి. నీటిపారుదల, ఆర్థిక, విద్యుత్ శాఖలపైన విడుదల చేసినట్టే త్వరలో ధరణిపైన శ్వేతపత్రం విడుదల చేస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి తెలిపారు. ధరణి కారణంగా రైతులు, రైతు కూలీలకు ఉన్న 5-10 గుంటల భూమి కూడా సమస్యల్లో పడిపోయిందన్నారు. ధరణిని గత సర్కార్ అనాలోచితంగా ఏర్పాటు చేసిందని విమర్శించారు. ప్రభుత్వ భూములను సొంత భూములుగా మార్చుకునేందుకు కుట్రపూరితంగా ధరణిని ప్రవేశపెట్టారని విమర్శించారు. ధరణికి సంబంధించి గత ప్రభుత్వ పెద్దలు కబ్జా చేసిన భూములను ప్రజల ముందు పెడతామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ శాఖ ధరణికి సంబంధించి గత ప్రభుత్వంలో వచ్చిన 2,45,000 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని, వీటి పరిష్కారానికి మార్చి 1 నుంచి 7 వరకు ఎంఆర్ఓ స్థాయిలో సదస్సులు నిర్వహిస్తున్నట్లు మంత్రి పొంగులేటి తెలిపారు. ధరణి పోర్టల్ను పూర్తిగా ప్రక్షాళన చేయబోతున్నామని అన్నారు. ఇక ఇప్పటికే ధరణిపైన పలుమార్లు సమీక్ష జరిపిన CM Revanth Reddy ధరణి పోర్టల్లో లోపాలపైన నివేదిక ఇవ్వాలని కమిటీని ఆదేశించారు. ధరణిలో లోపాలు ఉన్నాయంటూ ఇటీవల సీఎం రేవంత్ కు కమిటీ మధ్యంతర నివేదికను అందించింది. ధరణి కమిటీ పూర్తిస్థాయి నివేదిక తరువాత శాశ్వత పరిష్కారానికి నిర్ణయం తీసుకుంటామని సీఎం తెలిపారు. రెవెన్యూ శాఖ, రిజిస్ట్రేషన్ల శాఖల మధ్య సమన్వయ లోపం ఉందని సీఎం అన్నారు.